కోడూరు మండల శాఖ లయన్స్ క్లబ్ అధ్యక్షులు పూతబోయిన సీతారత్న సాయిబాబు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కోడూరు ప్రధాన సెంటర్లో సాయిబాబు జన్మదిన వేడుకల సందర్భంగా కూటమి నేతలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం కోడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు ప్రసవించిన మహిళకు ఫ్రూట్స్, బేబీ కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కేంద్రం వైద్యులు, సిబ్బంది, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మర్రి గంగయ్య, జనసేన పార్టీ నాయకులు పోతబోయిన కరుణకుమార్, కాగిత రామారావు, కోట రాంబాబు, పోతబోయిన లక్ష్మణ, ఆవుల బసవయ్య, కడవకొల్లు మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఇది అవ్వకుండా, పొడిబారకుండా క్రీమ్, ఇది నూనె, ఇది షాంపూ, ఇది పౌడర్ డబ్బు అమ్మా. ఇలా పడుకోబెట్టి ఇలా తీసుకుని హాస్పిటల్ అమ్మా, ఇలా తీసేసి. పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక లేడీ డెలివరీ అయింది. ఆడపిల్ల జన్మించిన సందర్భంగా ఆ పాపకి మేము మా ఛాయశక్తుల జన సైనికులు, హాస్పిటల్ కమిటీ వారు, లయన్స్ క్లబ్ వాళ్ళు అందరం కలిసి ఒక కిట్టుని, ఆ బ్రెడ్ని, ఫ్రూట్స్ని ఇవి ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఎవరైనా సరే కోడూరు హాస్పిటల్కి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా డాక్టర్ గారు కృషి చేస్తున్నారు. ఈవిడ కూడా ఇక్కడే డెలివరీ అవ్వడం జరిగింది. ఎవరైనా చుట్టుపక్కల వారు, ఎవరైనా తెలియని వారు ఉన్నా హాస్పిటల్కి వచ్చి శుభ్రంగా డెలివరీ చేసి వీళ్ళు 3 రోజులు ఇక్కడ సౌకర్యం కూడా కల్పించి పంపిస్తారు. కాబట్టి అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుంటారని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సదావకాశం ఇచ్చిన మన పిహెచ్సి డాక్టర్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.